అందరికీ నమస్కారం. ఇంకా స్టోరీలోకి వెళితే చిట్టికి దెబ్బ తగిలింది కదా, వద్దు అంటే ఈ పూట ఎలా వెళ్తాము అని ఆలోచిస్తూ ఎలాగోలా తప్పదు ఈ రోజుకి అని సరే అని అంటుంది. చిట్టి బ్యాగ్ పట్టుకొని ముందు కూర్చుంటే నయన వెనక కూర్చుంటుంది. తను పడిపోకుండా ఉండాలి అని విరాజ్ తన చేతిని పట్టుకొని తన భుజంపై వేసుకొని బండిని ముందుకు పోనిస్తాడు. ఎప్పటిలాగే నయన చకచకా పెయింటింగ్ వేసేస్తుంది. కానీ ఒక్కరూ రారు ఆ రోజు. చాలాసేపు ఆ ఎండలోనే కూర్చుంటారు ఇద్దరు. విరాజ్ దూరం నుండి అది చూస్తూ తన క్లాస్మేట్కి ఫోన్ చేసి ఆ పెయింటింగ్స్ అన్నీ కొనుక్కొని వెళ్ళి మా ఇంట్లో ఇచ్చేయి రా అని చెప్పి డబ్బులు ఇస్తాడు. ఆ అబ్బాయి కూడా అలానే చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అన్ని పెయింటింగ్స్ అమ్ముడు పోయేసరికి చిట్టి సంతోషంగా గెంతుతూ నయనాని చుట్టేసుకుంటుంది. దూరం నుండి వాళ్ళని చూస్తున్న విరాజ్ కూడా నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటి అప్పుడే అమ్మేశారా అని అడిగి అక్కడి నుండి వాళ్ళని తీసుకొని షాపింగ్ మాల్కి వెళ్తాడు. హిమ వాళ్ళు కూడా మూవీ చూసొచ్చి ఆ మాల్లోనే షాపింగ్ చేస్తూ ఉంటారు. విరాజ్ చిట్టికి బట్టలు కొందామని ఒక షాప్లోకి తీసుకువెళ్తాడు. దూరం నుండి అజయ్ విరాజ్ని చూసి వీడేంటి చిన్న చిన్న పిల్లల బట్టలు చూస్తున్నాడు అని అవాక్కైపోతూ హిమాకి చూపిస్తాడు ఆ సీన్ని. హిమ కూడా షాక్ అయిపోతుంది. పక్కనే చూస్తే ముఖానికి స్కార్ఫ్ కట్టుకొని ఉన్న నయనా కనిపిస్తుంది. వామ్మో, ఏంటి వీడు ఏకంగా పెళ్లి చేసేసుకొని వాళ్ళ పిల్లలకి కూడా బట్టలు సెలెక్ట్ చేస్తున్నాడా ఏంటి అని అనుకుంటూ పరుగున అక్కడికి వెళ్తారు అజయ్ హిమ. విరాజ్ వాళ్ళని చూసి హాయ్ రా మామ, ఏంటి హిమ మళ్ళీ షాపింగ్నా అని అన్నాడు. అవునులే, కానీ నువ్వు మాకు చెప్పకుండా పెళ్ళెప్పుడు చేసుకున్నావురా? ఏకంగా పిల్లల సెక్షన్లో బట్టలు కూడా సెలెక్ట్ చేసేస్తున్నావు. ఈ అమ్మాయిని కూడా ఎవరికి చూపించకూడదు అని ముఖానికి స్కార్ఫ్ కట్టేశావా? అయినా నేను వదలనుగా అంటూ హిమ నయన స్కార్ఫ్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటే విరాజ్ అడ్డుకొని పక్కకి తీసుకెళ్లి విషయం మొత్తం చెప్తాడు. హో సారీ విరాజ్, ఈ అమ్మాయినే ఆ బ్లైండ్ గర్ల్నా, సో సారీ అని చెప్పు, you carry on అని అక్కడి నుండి వెళ్ళిపోతారు అజయ్ హిమ. అవతల వాయిస్ అమ్మాయిది వినిపించగానే నయనాకెందుకో చాలా ఆత్రంగా ఉంది ఆమె ఎవరు అని. చిట్టి ఒక్కో డ్రెస్ ట్రై చేస్తూ ఉంటే విరాజ్ చాలా బాగున్నాయి, ఇది కూడా ట్రై చేయని చెప్పి వేరే వేరే మోడల్స్ ఇస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని మెల్లగా అంది నయన. దేవుడా, మీరు ఇప్పటికీ మాట్లాడారు, ఏం కావాలంటే అది అడగండి, నేనేం అనుకోను అని అన్నాడు విరాజ్. అది అది ఇప్పుడు వచ్చిన అమ్మాయి ఎవరు అని అంది. హో తను నా మర్దలు హిమ అని అన్నాడు విరాజ్. మర్దలు అని విన్నాక నయన ముఖం చిన్నబోతుంది. ఒకవేళ పెళ్లి చేసుకుంటాడేమో అని ఆలోచన రాగానే కళ్ళ వెంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటే స్కార్ఫ్తో వాటిని తుడిచేస్తూ ఉంటుంది. విరాజ్ మాత్రం చిట్టికి ఇంకో డ్రెస్ ఇచ్చి హిమ కోసం అంతా చెప్పి మా అన్నయ్యకి ఇద్దాం అనుకుంటున్నారు, తనకి కూడా మా అన్నయ్య అంటే ఇష్టమని అన్నాడు. ఆ మాట వినగానే పోయిన ప్రాణం లేచి వచ్చినట్టుగా అయింది నయనాకి. నయనా ఫోన్ కాల్ ఫోన్ కాల్ వస్తే మాట్లాడుతూ అటుగా వెళ్తుంటే ఎదురుగా విరాజ్ నయన చెయ్యి పట్టుకొని నిలబడటం చూసి షాక్ అయి ఫోన్ కిందకి జారవిడుస్తుంది. వాళ్ళనలా చూస్తుంటే తన కంట్లో నిప్పులు కొలిమి ఎగిసిపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికొచ్చిన హిమ నయన చూస్తున్న వైపు చూసి వాళ్ళని చూస్తున్నావా అని విషయం మొత్తం చెప్తుంది. ఆ గుడ్డిదా ఇదా, అయినా సింపతితో బాగానే లాక్ చేసింది విరాజ్ని. 3 రోజుల పరిచయానికి ఇక్కడి వరకు వెళ్ళాడు అంటే ముందు ముందు ఇంకెంత వెళ్తాడో. అసలు ఆ రోజే అనవసరంగా లైట్ తీసుకున్న దీన్ని ఎలా అయినా కట్ చేయాలి అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. వీళ్ళే కాదు, ఇంకో సైడ్ నుండి టెడ్డీ వెన్నెల కూడా చూస్తారు విరాజ్ నయనాలని. సండే కదా అని వాళ్ళు కూడా అదే షాపింగ్కి వచ్చారు. విరాజ్ అలా నయన చేతిని పట్టుకొని ఉండేసరికి నో డౌట్ టెడ్డీ, విరాజ్ ఆ పిల్లకి ఫిక్స్ అయిపోయాడు, కావాలంటే ఆ చేతులు పట్టుకోవడం చూడు అని చూపిస్తుంది వెన్నెల. నోరు మొయ్యవే, తను బ్లైండ్, అక్కడ అంతమంది ఉన్నారు, అలా ఎలా వదిలేస్తాడు, అందుకే పట్టుకున్నాడు, కాసేపు చూడు ఆ చిన్నపిల్ల రాగానే వదిలేస్తాడు అని అంది టెడ్డీ. టెడ్డీ అన్నట్టుగానే చిట్టి ట్రయల్ రూమ్ నుండి బట్టలు పట్టుకొని వచ్చింది. విరాజ్ మాత్రం నయన చేతిని వదలకుండా ఇంకో చేత్తో చిట్టి చేతిని పట్టుకుంటాడు. అది చూసిన వెన్నెల నొసలు చిట్లిస్తూ వదిలేస్తాడన్నావు, సరిగ్గా చూడు, ఇంకొంచెం గట్టిగా పట్టుకున్నాడు, ఇలా అయితే నీ లవ్ గోవిందా అని అంటూ ముందుకు కదిలింది. టెడ్డీ ఏదో ఆలోచిస్తూ వెన్నెల వెంటే నడుస్తూ మళ్ళీ ఒకసారి వెనక్కి తిరిగి చూసి వెళ్ళిపోతుంది. నైనా కూడా ఏదో ఆలోచించుకుంటూ అక్కడి నుండి హిమాతో కలిసి వెళ్ళిపోతుంది. సాయంత్రం హాస్టల్కి వెళ్ళాక అనురాధకి ఈ విషయం చెప్పి దాన్ని ఏం చేయాలి అని అడుగుతుంది. ఓరి దేవుడో, ఆఖరికి బ్లైండ్ పర్సన్ని కూడా వదలదా ఇది అని అనుకుంటూ, ఎందుకేనైనా అంత ఫీల్ అయిపోతావు, ఆ గుడ్డి పిల్లకి పాపం అని జాలిపడి అలా వాళ్ళకి బట్టలు కొన్నాడేమో, ఆ పిల్ల గుడ్డిది కాబట్టి అవస్థ పడకూడదు అని అలా చేయి పట్టుకున్నాడు, నువ్వు దీనికే ఇలా అయిపోతే ఎలా చెప్పసలు. విరాజ్ చెప్పింది విన్నాక పాపం వాళ్ళే కష్టాల్లో ఉన్నారు అనిపిస్తుంది, నువ్వేదో చేసేసి వాళ్ళ జీవితాన్ని ఏం చెయ్యకే అని మంచిగా చెప్పసాగింది. నైనా కూడా ఆలోచిస్తూ ఉంటే అబ్బా ఇది ఆలోచిస్తుంది అని ఆనందపడుతూ ముందు విరాజ్ అభిప్రాయం కనుక్కోనైనా, విరాజ్ తప్పకుండా జాలిపడి అన్నీ చెప్తాడు చూడు కావాలంటే అని అంది. నిజమే, ఒకవేళ అదే అయితే అనవసరంగా ఎందుకు ఇంకో తప్పు చేయడం, రేపు కాలేజ్కి వచ్చాక అడిగి చూస్తాను సరదాగా, అప్పుడు ఏదైనా డెసిషన్ తీసుకుంటా అని అంటూ ఇంతకీ ఆ జూనియర్ సంగతి ఏం చేశావు అని సీరియస్గా అడిగింది అనురాధని. ఆ ప్రాసెస్లోనే ఉన్నానే, నువ్వే చూస్తావుగా రేపు అని అంది అనురాధ. సరే సరే చూస్తాను ఏం చేస్తావు అంటూ పడుకోవడానికి వెళ్ళిపోయింది నైనా. బాబోయ్, రోజు రోజుకి ఇది సైకోలా తయారవుతుంది. దయచేసి విరాజ్ని ఎవరు ప్రేమించకండి తల్లి, ఒకవేళ ప్రేమించినా ఎవరు దీని కంట్లు మాత్రం పడద్దు అని మొక్కుకుంటూ ఉంటుంది అనురాధ.
పొద్దున్నే జూనియర్ అమ్మాయిని కాలేజ్ నుండి సస్పెండ్ చేసేశారు అని అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే ఆమె డ్రగ్స్ వాడింది అని, తన బ్యాగ్లో ప్యాకెట్ దొరికింది అని తెలియడం వల్ల కాలేజ్కి చెడ్డ పేరు వస్తుంది అని టీసీ ఇచ్చి పంపించేశారు. ఏడుస్తూ వెళ్తున్న అమ్మాయికి మనసులోనే సారీ చెప్పుకుంటుంది అనురాధ. ఈ దయ్యానికి భయపడి అనురాధనే ఇలా చేసింది. నైనా కూడా అది చూసి చాలా సంతోషించి అనురాధని హక్ చేసుకుంటుంది. తర్వాత క్యాంటీన్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటే నైనా విరాజ్ దగ్గర నయన టాపిక్ ఎత్తుతుంది. విరాజ్ కూడా మీరెలా నా ఫ్రెండ్సో వాళ్ళు కూడా నాకు ఫ్రెండ్స్నే, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ అంటే ఇష్టం, అంతేకాని ఇంకేం లేదు అని చెప్తాడు. అది విని నైనా కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే టెడ్డీ ఫోన్ చేస్తుంది విరాజ్కి. సారీ అండి, మొన్న రాలేకపోయాను అని అంది. అప్పటికే కానీ బ్రేస్లెట్ గురించి గుర్తుకు రాలేదు విరాజ్కి. అవును కదా, ఇప్పుడు ఎక్కడున్నారు చెప్పండి వస్తాను అని అన్నాడు విరాజ్. మీ కాలేజ్లోనే ఉన్నాను నేను అని అంది టెడ్డీ. What అంటూ లేచి మా కాలేజ్లోనా, ఎక్కడున్నారు చెప్పండి వచ్చి తీసుకుంటాను అని అన్నాడు. అబ్బా చెప్పేస్తారు మరి, అయినా కూడా మీరు ఈరోజు బ్లాక్ షర్ట్లో అద్దరిపోయారనుకోండి, కత్తి కత్తిలా అన్నారు. I love you dear అని టక్కున చెప్పేసి ఫోన్ పెట్టేసింది టెడ్డీ. విరాజ్ షాక్ అయి చుట్టూ చూస్తూ ఉంటాడు. చాలామంది ఉంటారు కానీ ఎవరో తెలియదు. అలానే వచ్చి కుర్చీలో కూలబడతాడు. ఏమైంది విరాజ్ అని హిమ అడిగేసరికి విషయం చెప్పి, ఈ అమ్మాయిలు నన్ను మనశ్శాంతిగా ఉంచారనుకో, ఎప్పుడూ ఎవరో ఒకరు I love you చెప్పడం ఇష్టం లేదురా బాబోయ్ అన్నా కూడా పట్టించుకోకుండా వెంటపడడం ఫ్యాషన్ అయిపోయింది అని తిట్టుకుంటూ ఉండగా టెడ్డీ మళ్ళీ ఫోన్ చేస్తుంది. విరాజ్ లిఫ్ట్ చేస్తుంటే మేము వింటాంరా అని చెప్పి లిఫ్ట్ చేసి హిమ స్పీకర్ ఆన్ చేస్తుంది. అటు నుండి హలో అని వాయిస్ చాలా స్వీట్గా వినిపిస్తుంది. ఆ వాయిస్ వినగానే నైనా ఒంట్లో బ్లడ్ బాయిల్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మీ బాధ, అసలు బ్రేస్లైట్ ఇస్తా అని చెప్పి ఇంకేదో చెప్తారేంటి అని చిరాగ్గా అన్నాడు విరాజ్. ఏం చెప్పాను అని అంది టెడ్డీ. ఏంటి ఏం చెప్పారో తెలీదా మీకు? సరే పోనీ నా బ్రేస్లెట్ ఎప్పుడు ఇస్తారో చెప్పండి అని అన్నాడు. ఇస్తాలేండి, అయినా నా దగ్గర ఉంటే మార్వాడి కొట్లో ఉన్నంత భద్రంగా ఉంటుంది, మీరేం టెన్షన్ పడొద్దు, ముందు మన మ్యాటర్లోకి వద్దామా అని అంది. మన మ్యాటర్ ఏంటి అని అన్నాడు అయోమయంగా. ఏం తెలియనట్టు మాట్లాడతారేంటి, చెప్పానుగా I love you, మరి రిప్లై ఇవ్వలేదు మీరు. ఇదిగో చూడు టెడ్డీ, నాకు ఇలాంటివి నచ్చవు, నువ్వు బ్రేస్లెట్ ఇస్తే ఇవ్వు, లేకపోతే మానే, కానీ ఇలాంటి పిచ్చి వేషాలు వేయొద్దు నా దగ్గర అని సీరియస్గా అన్నాడు. అదేంటి సార్ అలా అనేశారు, అసలే నేను మీకు పెద్ద ఫ్యాన్ని అని అంది టెడ్డీ. స్విచ్ ఏం కాదు, ఓవర్ యాక్టింగ్ చేయకుండా ఫోన్ పెట్టే మర్యాదగా అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు విరాజ్. నైనా ఆ ఫోన్ వైపే చూస్తూ ఉంటుంది. ఏదో పనుంది అని చెప్పి విరాజ్ ఫోన్ తీసుకొని అప్పుడే వచ్చిన నెంబర్ని తన మొబైల్లోకి ఎక్కించుకుంటుంది.
తర్వాత ఆ నెంబర్ గురించి కనుక్కుంటే అది వేరే ఏదో పేరు మీద ఉండటం వల్ల టెడ్డీ ఎవరో తెలుసుకోలేకపోతుంది నయన. కానీ రోజు ఫోన్ చేసి విరాజ్ని విసిగిస్తూ I love you చెప్తూ ఏ షర్ట్ వేసుకున్నాడో ఎక్కడున్నాడో కూడా చెప్తూ ఉంటే ఖచ్చితంగా కాలేజ్లోనే ఎవరో ఒక అమ్మాయి అని ఫిక్స్ అవుతుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. టెడ్డీ విరాజ్కి రోజు ప్రపోజ్ చేస్తూ తన వెనకే తనకి తెలియకుండా తిరుగుతూ ఉంటుంది. విరాజ్కి కూడా అలవాటు అయిపోయింది టెడ్డీ గోలా. విరాజ్ కూడా ఖాళీగా ఉన్నప్పుడు నయన వాళ్ళని కలుస్తూ ఉండేవాడు. విరాజ్ కలిసిన ప్రతిసారి నయన చిట్టిలకి పండగే. ఎందుకంటే వాళ్ళని కూడా పలకరించడానికి లోకంలో ఒకరున్నారు అని ఎంతో సంతోషించేవారు. నయన కూడా విరాజ్కి ముఖం చూపించేది కాదు. ఒకవేళ చూపిస్తే ఎక్కడ తన మనసులోని భావాలని ముఖం మీదే కనిపించి చదివేస్తాడో అని. విరాజ్ ఎంబీఏ కంప్లీట్ అయిపోతుంది. ఆ రోజే వాళ్ళకి ఫేర్వెల్ పార్టీ. అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వెన్నెల టెడ్డీ కూడా దూరం నుండి విరాజ్ని గమనిస్తూనే ఉన్నారు. టెడ్డీ బాధపడుతూ ఉంటుంది విరాజ్ వెళ్ళిపోతున్నాడు అని, రేపటి నుండి కాలేజ్లో కనిపించడు అని. విరాజ్ బ్యాచ్ అంతా కలిసి అప్పుడే భోజనం చేయడానికి బయటకు వెళ్తే లోపల మైక్ తీసుకొని పాట పాడుతూ ఉంటుంది టెడ్డీ. ప్రియతమా ప్రియతమా పలికినది హృదయమే సరిగమా, చిలిపిని తలపులో తెలిసినది వలపులో మధురిమా, చలి చూపు తాకిన ఉలకవా పలకవా, వలవేసి వేచి చూస్తున్నా దొరకనే దొరకవా, ఇష్టమైన సకుడా ఇష్టమైన సకుడా ఒక్కసారి చూడరా పిల్లడా, చక్కనైన చుక్కరా చక్కనైన చుక్కరా నిన్ను కోరుకుందిరా సుందరా అని పాడుతూ ఎదురుగా అజయ్తో మాట్లాడుతూ ఫుడ్ తింటున్న విరాజ్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక ఏడుపు తన్నుకొస్తూ ఉంటే స్టేజ్ మీద నుండి కిందికి దిగిపోతుంది. తను ఇలా దిగిపోతూ ఉండగా విరాజ్ స్టేజ్ వైపు చూస్తాడు, ఎవరు పాడారు అని. విరాజ్ చూడలేదేమో అని. కానీ నైనా మాత్రం టెడ్డీని చూసేస్తుంది. టెడ్డీ విరాజ్ వైపు చూస్తూ పాడటం, తన కళ్ళల్లో విరాజ్పై ఉన్న ప్రేమని చూసేసరికి తనే అమ్మాయి అని ఫిక్స్ అయిపోతుంది. కన్ఫర్మ్ చేసుకోవడానికి విరాజ్ ఫోన్ తీసుకుని టెడ్డీకి కాల్ చేస్తుంది. టెడ్డీ ఎంతో ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో విరాజ్, నువ్వు నాకు ఫోన్ చేసావా, ఓ my God అంటూ గెంతలేస్తూ ఉంటుంది. అది చూడగానే నైనా కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ అలా పెట్టేయగానే ఏంటే ఫోన్ అలా పెట్టేశాడు అని అన్నది బాధగా వెన్నెల వైపు చూస్తూ. అనుకోకుండా వచ్చేసి ఉంటేదే కాల్, నువ్వు ఫీల్ అవ్వకు అని సర్ది చెప్పి పార్టీ అయిపోయాక ఇంటికి వెళ్ళిపోతారు.
నైనా టెడ్డీని చూసేస్తుంది. వెన్నెల టెడ్డీ వెళ్ళిపోయాక అక్కడున్న జూనియర్స్ని అడిగి టెడ్డీ పేరు మాన్వి అని, పక్కనున్న అమ్మాయి పేరు వెన్నెల అని తెలుసుకుంటుంది. రాత్రంతా ఆలోచిస్తూ పడుకోకుండా తిరుగుతూనే ఉంటుంది. అనురాధ వాటర్ తాగడానికి అని లేచి తన పక్కన చూసేసరికి నైనా కనిపించదు. ఓరి దేవుడో, మళ్ళీ ఎవరిని వేసేయడానికి వెళ్ళింది అని కంగారుగా బయటికి వచ్చి చూస్తే అటూ ఇటూ తిరుగుతూ కనిపించింది నైనా. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని మళ్ళీ ఎవర్రా బాబు దీని కంట్లో పడ్డారు అని తల బాదుకుంటూ, నైనా పడుకోకుండా ఏం చేస్తున్నావు ఇక్కడ అని అంది అనురాధ. అనురాధ పిలిచినా కూడా వినిపించుకోకుండా ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది నైనా. అనురాధ దగ్గరికి వెళ్ళి, ఏంటే మాట్లాడుతుంటే పలకవేంటి? పొద్దున్నే మనం హాస్టల్ వెకేట్ చేసి ఫ్లాట్కి షిఫ్ట్ అవ్వాలి, నువ్వు ఇప్పటి వరకు పడుకోకపోతే ఎలా చెప్పు అని అంది. ఎలా పడుకుంటానే, అసలు నన్ను పడుకోనివ్వడం లేదు ఎవరు, రోజు ఏదో ఒక టెన్షన్, బుర్ర పగిలిపోతుంది తెలుసా అని కోపంగా అంది నైనా. కన్ఫామ్ దీనికి మెంటల్ ఎక్కేసింది అని మనసులో అనుకుంటూ, అసలు ఏంటే మళ్ళీ నీ ప్రాబ్లం, దాన్ని పంపించేశానుగా కాలేజ్ నుండి, మనం కూడా రిలీవ్ అయిపోయాం, ఇంకేంటి? అదే నా ప్రాబ్లం. ఇప్పటి వరకు కాలేజ్ కాబట్టి విరాజ్ పక్కనే ఉండేవాడు, నేనెవరిని చుట్టుపక్కలకి కూడా రానిచ్చేదాన్ని కాదు. కానీ ఇప్పుడు కాలేజ్ కూడా లేదు, విరాజ్ ఎవరి మాయలో అయినా పడి లవ్లో పడిపోతే అని అంది నైనా. ఓ my God, విరాజ్ని వదలదా ఇది ఇప్పుడు కూడా అని అనుకుంటూ, అసలు విరాజ్ ఎవరిని లవ్ చేస్తే నీకెందుకు చెప్పు అని అడిగింది అనురాధ. నాకెందుకు అంటావేంటి, నేను విరాజ్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని అంది నైనా. మరి ప్రేమిస్తే చెప్పొచ్చుగా నైనా, వెళ్ళి చెప్తే ఒప్పుకోడు అను. విరాజ్కి లవ్ పై నమ్మకం లేదు, ఒకవేళ చెప్పాక నో అన్నా కూడా ఇప్పుడున్నంత క్లోజ్గా అస్సలుండడు, ఎక్కడ మళ్ళీ నాలో లేనిపోని ఫీలింగ్స్ని తెప్పించడం అని, అందుకే ఇప్పటి వరకు చెప్పలేకపోయాను అని అంది నైనా. సరే అలానే అనుకుందాం, మరి ఇంకెందుకు మిగిలిన అమ్మాయిల మీద పగ? విరాజ్ ఎలానో ఎవరికి ఓకే చెప్పడు కదా, ఇక టెన్షన్ దేనికి? అను నీకు అర్థం కావడం లేదు, ఒకరికి ఇప్పుడు ప్రేమ పుట్టకపోవచ్చు, కానీ ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరి మీద ప్రేమ తప్పకుండా పుడుతుంది. విరాజ్కి కూడా అలానే జరగచ్చు. అందుకే విరాజ్కి ప్రేమ పేరుతో దగ్గరయ్యే వాళ్ళని ఏదో ఒకటి చేసి దూరం చేసేస్తూ వచ్చాను, ఇకపై కూడా అలానే చేస్తాను. ఉంటే విరాజ్ నాతోనే ఉండాలి, లేకపోతే ఎప్పటికీ ఇలానే ఉండిపోవాలి అని అంది నైనా. నైనా మరీ స్వార్థం అనిపించడం లేదా నీకు? అనిపిస్తుంది, కానీ విరాజ్ ప్రేమ కోసం ఏదైనా చేయడానికి సిద్ధమే. అసలు ఆ ఆలోచన హిమ నుండి స్టార్ట్ అయింది. హిమకి విరాజ్ బావ అవుతాడు అని తెలిసినప్పుడు నా ఒంట్లో రక్తం మరిగిపోయింది. ఎలా అయినా దాన్ని ఏదో ఒకటి చేద్దామనుకున్నా, కానీ అది విరాజ్ బ్రదర్ చరణ్ని లవ్ చేస్తున్నా అని చెప్పేసరికి ఇక నేను కామ్ అయిపోయాను. అప్పటి నుండి ఫిక్స్ అయ్యా, నాకు విరాజ్కి మధ్యలో ఎవరైనా వస్తే వాళ్ళని ఎలా అయినా సైట్ చేయాలని. చాలామంది వస్తూనే ఉన్నారు, నేను సైట్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు కూడా కొత్తగా మళ్ళీ ఒకరు తగిలారు, ఎవరో మాన్వి అని మన జూనియర్ అమ్మాయి, విరాజ్ని తెగ లవ్ చేస్తుంది అంటూ జరిగింది మొత్తం చెప్పి, అవతల ఈ గుడ్డిది సింపతి యూజ్ చేసుకొని విరాజ్ని చుట్టూ తిప్పించుకుంటుంది. అదేమో విరాజ్ చుట్టూ తిరుగుతుంది. ఇద్దరిని అంత ఈజీగా అస్సలు వదలనను, చుక్కలు చూపిస్తా ఇద్దరికి అని కోపంగా అంది నైనా. అనురాధకేం చేయాలో అర్థం కావడం లేదు. అర్థం లేని ఆవేశంతో నైనా చేసే పనుల వల్ల చాలామంది సఫర్ అయ్యారు, ప్రాణం కూడా తీసుకున్నారు. అయినా కూడా దీని పిచ్చి తగ్గలేదు. విరాజ్కి చెప్పేద్దామంటే ఇది నన్ను బ్రతకనివ్వదు. తెగించి చెప్పేద్దామంటే చూస్తూ చూస్తూ తన బెస్ట్ ఫ్రెండ్ని అలా ఎలా బ్యాట్ చేసేస్తాం? పైగా విరాజ్ విషయంలో తప్పితే ఇది బాగానే ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా వాళ్ళిద్దరినీ దీని దగ్గర నుండి కాపాడాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపటికి మళ్ళీ అనురాధానే మాట్లాడుతూ, చూడు నాయనా, ప్రతిదానికి ఇలా పగ పెంచేసుకొని కోపంగా ఏం ఆలోచించకుండా ఎలా పడితే అలా వెళ్ళిపోకూడదు. అలా చేసావంటే తప్పకుండా ఏదో ఒక రోజు విరాజ్కి దొరికిపోతావు. ఏదైనా చేసే ముందు వెనుక ముందు ఆలోచించి చెయ్యాలి. నువ్వు వీళ్ళని చంపేస్తే సమస్య తీరిపోతుందా? ఎప్పుడు అలా చెయ్యకూడదు. వాళ్ళకి వాళ్ళుగా విరాజ్కి దూరం అయిపోయేలా చెయ్యాలి. ఇంకెప్పుడు విరాజ్ని చూడటం కానీ మాట్లాడడం కానీ ఏది చెయ్యకూడదు అని అంది అనురాధ. అంటే ఎలా అను అని అయోమయంగా నైనా అడిగేసరికి అనురాధ ఏదో ప్లాన్ చెప్తుంది నైనాకి. నైనా అంతా విని thank you అను అంటూ గట్టిగా ముద్దు పెట్టుకొని వెళ్ళిపోతుంది లోనికి. ఉఫ్ దేవుడా, ఇక వాళ్ళని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటూ లోనికి వెళ్ళిపోతుంది అనురాధ. తర్వాత కొన్ని రోజులకి అందరూ జాబ్స్లో సెటిల్ అవుతారు. విరాజ్ వాళ్ళ డాడ్ కంపెనీలోనే అజయ్ విరాజ్ జాయిన్ అయితే హిమా నైనా వేరే కంపెనీలో జాయిన్ అవుతారు. టెడ్డీ వెన్నెల సెకండ్ ఇయర్లోకి వస్తే నందిని ఎంబీఏ ఫస్ట్ ఇయర్లో అడుగు పెడుతుంది. అభి, కీర్తి తన అక్క కూడా హైదరాబాద్ వస్తారు. నందిని అభి ఒకే కాలేజ్లో జాయిన్ అయ్యి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు. తర్వాత చరణ్ నందుకి పరిచయం కావడం, లవ్ చేసుకోవడం జరిగిపోతాయి. ప్రణవ్కి కూడా అభి చూసి ఇష్టపడుతుంది, కానీ తను ప్లే బాయ్ టైప్ అని తన లవ్ని ఎక్స్ప్రెస్ చేయదు. టెడ్డీ విరాజ్కి కనిపించకుండా ఇదిగో బ్రాస్లైట్ అదిగో బ్రాస్లైట్ అంటూ ఊరిస్తూ ఉడికిస్తూ కనిపించకుండా విరాజ్ చుట్టూనే తిరుగుతూ ఉండేది. నైనా అన్నిటినీ గమనిస్తూ సరైన సమయం కోసం వెయిట్ చేస్తూ వాళ్ళని దెబ్బ కొట్టడానికి ట్రై చేస్తూ ఉంది. అందరూ ఎవరి ఆనందంలో వాళ్ళు మునిగి తేలుతూ ఉన్నారు, కానీ వాళ్ళందరి లైఫ్లో టర్నింగ్ తీసుకోబోతున్నాయి అని ఆ క్షణం వాళ్ళు గుర్తించలేకపోయారు. ఒకరోజు నందిని చరణ్ ఐస్ క్రీమ్ షాప్లో నవ్వుతూ చనువుగా మాట్లాడుకోవడం చూసేస్తుంది నైనా. వాళ్ళ పిక్స్ తీసి హిమాకి సెండ్ చేసేసరికి హిమ గుండె బద్దలైపోతుంది ఆ క్షణం. వెంటనే ఆఫీస్ నుండి పరుగు పరుగున అక్కడికొచ్చి వాళ్ళిద్దరిని చూసి కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఒక వారం రోజులు ఆఫీస్కి కూడా రాదసలు. ఇంట్లో వాళ్ళు అడిగినా కూడా ఏం చెప్పదు. సుమా గారు బాధపడుతూ ఉంటే విరాజ్ నైనా అని ఇంటికి పిలిపించి విషయం ఏంటో కనుక్కోమని చెప్తాడు. నైనా వెళ్ళేసరికి హిమ మంచం మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి హిమ ఇది, ఇలా అయిపోతే ఎలా చెప్పసలు? నిజం తెలిసాక వాళ్ళని విడదీయాలి అనుకోవాలి, కానీ అన్నీ పోయాయి, లైఫ్ నాశనం అయిపోయింది అని ఇలా కూర్చుని ఏడవకూడదు అసలు. నీ లవ్ కోసం నువ్వు ఫైట్ చేయాలి అని రెచ్చగొడుతూ ఉంటుంది. ఏం చేస్తే ఏంటి నాయనా, మా బావ మనసులో నాకు స్థానం లేదు అని తెలిసాక అంటూ గుక్కపట్టి ఏడుస్తూ ఉంటుంది హిమ. అసలు నైనా హిమని రెచ్చగొట్టడానికే వచ్చింది. హిమ ఇప్పుడు కామ్ అయిపోతే చరణ్ అండ్ నందు ఒక్కటైపోతారు. అప్పుడు దీన్ని ఇచ్చి విరాజ్తో పెళ్లి చేస్తారు. బావ కాబట్టి అందుకే ఎలా అయినా దీనికి చరణ్ ఇచ్చి పెళ్లి చేయించాలి అని అనుకుంటూ ఏదేదో ఆలోచిస్తూ ఉంటుంది. హిమ, నా మాట విను, ముందైతే నువ్వు ప్రశాంతంగా ఆఫీస్కి రా, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. మీ బావ నీకు దక్కేలా నేను చేస్తాను అని అంది నాయన. నిజంగానా అని మెరిసే కళ్ళతో అంది హిమ. నిజంగా చేస్తాను, దానికి నీ వంతు సాయం కూడా కావాలి, సరేనా అని అంటుంది నాయన. తప్పకుండా, కానీ ఆ అమ్మాయికి ఏం కాకుండా ఉంటుంది కదా అని అంది హిమ. ఏం కాదు హిమ, నేనున్నానుగా, అంతా నేను చూసుకుంటా అని హిమాకి సర్ది చెప్పి ఆఫీస్కి తీసుకువెళ్ళిపోతుంది నాయన. ఒక 3 రోజుల్లో నందిని గురించి పూర్తిగా కనుక్కొని ఎవరూ లేరు వెనుక ముందు అని గ్రహించి నందిని అంటే మోజు పెంచుకున్న అమర్కి అన్నోన్ పర్సన్లా కాల్ చేసి ఫుల్గా రెచ్చగొట్టేటట్లు మాట్లాడుతుంది నాయన. వాడు కూడా రెచ్చిపోయి ఆ రోజు నందిని అభి వెళ్తుంటే కిడ్నాప్ చేసి పాడు చేయడానికి ట్రై చేస్తాడు. కానీ చరణ్ సమయానికి వచ్చి కాపాడేస్తాడు. అది తెలిసిన నాయన చరణ్ ఇక్కడే ఉంటే నందినిని ఏం చెయ్యలేము అని చెప్పి హిమాని రఘునందన్ గారు వెళ్ళవలసిన ముంబై ట్రిప్కి చరణ్ని పంపించమని అడగమంటుంది. హిమ కూడా రఘునందన్ గారిని అడిగేసరికి ఎందుకు ఏమిటి అని అడగకుండా ఆయన కూడా చరణ్ని ముంబై పంపిస్తారు. 2 మంత్స్ ఉందిగా, మెల్లగా నందిని పని పడదాం, ముందు టెడ్డీ నైనా అలా పని చెప్పాలి ఈలోగా అని డిసైడ్ అవుతుంది. ఒకరోజు విరాజ్ కొత్తగా స్టార్ట్ చేయబోయే కంపెనీ కోసం పర్మిషన్ దొరికింది అందరికీ. పార్టీ ఇవ్వాలి అని డిసైడ్ అవుతాడు. ఒక పెద్ద హోటల్ బుక్ చేసి ఈవినింగ్ అందరినీ పార్టీకి రమ్మని ఇన్వైట్ చేస్తాడు. చిట్టి నయనాలని కూడా రమ్మని చెప్తాడు. వాళ్ళు రాము అంత పెద్ద హోటల్కి అని చెప్పినా సరే వినిపించుకోకుండా ఇంకేం చెప్పినా వినను, కారు పంపిస్తాను, ఇద్దరు వచ్చేయండి, మీరు వస్తే మీకు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు విరాజ్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, వాళ్ళ లైఫ్ ఎలా టర్న్ అయింది అనేది మనం ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.